మామిడికాయతో కలిపి ఏ కూర వండినా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈరోజు వంకాయతో కలిపి మామిడికాయ కూర వండుతున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's kitchen. వంకాయ మామిడికాయ కూరకు కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, వంకాయ ముక్కలు. ముందుగా ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కూరకు సరిపడా ఉప్పు, పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టి మూత పెట్టి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు దీనికి 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం పడుతుంది. ఎందుకంటే మామిడికాయ కూర కదా, అందులో పులుపు ఉంటుంది కాబట్టి కాస్త కారం ఉప్పు కూడా ఎక్కువగానే పడుతుంది. కారం కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కారం కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలు వేసుకుందాం. ఈ వంకాయ ముక్కల గురించి ఒక చిన్న చిట్కా అండి. మనం వంకాయలను కోసి అందులో ఉప్పు వేసి నీళ్ళలో పెట్టి వేసుకుంటాము. అయినా కూడా కొంచెం కండ్రెక్కినట్టుగా ఉంటాయి. అయితే ఆ కండ్ర పోవాలి అంటే మనం వండుకునే ముందుగా ఒక 2-3 సార్లు మామూలు వాటర్తో బాగా క్లీన్ చేసుకుంటే మామూలుగా అయిపోతాయి ముక్కలు. నేను అలా చేసినవే ముక్కలు కూడా. ఓకే, వంకాయ ముక్కలు కూడా బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. వంకాయ సగం మగ్గిన తర్వాత మనం మామిడికాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు మామిడికాయలు ఉన్నాయి కదా, మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. నేను 1.5 కేజీ వరకు వంకాయలు తీసుకున్నాను. దానికి ఒక 2 మామిడికాయలు పడినాయండి. బాగా కలుపుకుందాం. ఇప్పుడు మరి కాసేపు సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు వంకాయ మగ్గిపోయింది, మామిడికాయ కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం కూరకు సరిపడా వాటర్ అంటే ఒక 2 కప్పుల వరకు వాటర్ పోసుకున్నాను, ఉడకడానికి సరిపడా వాటర్. బాగా కలిపేసి మరి కాసేపు మూత పెట్టి ఉడికించుకుందాం. చూసారుగా, కూర రెడీ అయిపోతుందండి. చాలా గ్రేవీగా వచ్చింది కూర. దీన్ని రైస్లోకి తీసుకుంటే చాలా బాగుంటుంది. చపాతీలో నాకు అంత టేస్ట్ అనిపించలేదు, కానీ అన్నంలోకే బాగుంటుంది కూర.
ఓకే అండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ మామిడికాయ కూర రెడీ అయిపోయింది. దీన్ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే నా వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని రుచికరమైన వంటలతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.